మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ యొక్క డిసెంబర్ నెల రాశి ఫలాలు ఏ విధానంగా ఉంటాయో ఈరోజు మనం చూడబోతున్నాం. ఆ యొక్క రాశి ఫలాలలో ఈరోజు మనం చూడబోతుంది Vruschika Rashi. Vruschika Rashi వారి యొక్క రాశి ఫలితాలు వాళ్ళ యొక్క జీవితంలో ఎలా ఉంటాయో మనం చూడబోతున్నాం. అది ఆర్థికంగా కానీ, ఉద్యోగం పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవితంలో కానీ, వాళ్ళ యొక్క విదేశీ ప్రయాణాలు, ఈ యొక్క పలు రకాలైనటువంటి విషయాలను మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. అయితే ముఖ్యంగా ఆర్థికంగా మాట్లాడితే వీళ్ళ యొక్క ధనలాభం అనేది తగ్గుతుంది. సాధారణంగా ఎప్పుడు ధనానికి ఎంత లోటు లేకపోయినా ఈ యొక్క మాసం పోయిన మాసం కన్నా కానీ కాస్త దుర్బలమైనటువంటి ధనలాభం జరిగే విధానంగా కనిపిస్తుంది. అయితే భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని సంఘటనల వలన ఆ యొక్క మాటామాట వాంఛనలు కూడా పెరిగి పెద్ద విధానంగా కనిపిస్తుంది. కుటుంబంలో అత్తమామల వల్ల కానీ, తల్లిదండ్రుల వల్ల కానీ కొన్ని అనుకూలమైనటువంటి సమస్యలు అనేవి ఎదురవుతాయి. అయితే ఈ యొక్క Vruschika Rashi వారు కొన్ని కొన్ని అవమానాలని ఎదుర్కొనే విధానంగా కనిపిస్తుంది. వీళ్ళ ఆదాయం అనేది తగ్గుతున్నా కానీ ఖర్చు భయంకరంగా పెరిగేటటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. కొన్ని వృధా ప్రయాణాలు, వృధా ఖర్చులు, ఒక పనికి అర్థం లేనటువంటి పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళకి కొంచెం మనోవేదన అనేది అన్నీ ఉన్నప్పటికీ మనోవేదన అనేది భయంకరంగా పెరిగిపోతుంది. వీళ్ళ యొక్క ఆలోచనలంతా కూడా స్టాండర్డ్గా ఉండవు. మనసు అనేది నిగ్రహతతో ఉండదు. ఆలోచనలు ఏది చేద్దామన్నా కానీ కన్ఫ్యూజన్తో ఉంటూ ఉంటారు. ఉద్యోగ బలంలో చూస్తే వీళ్ళ యొక్క ఉద్యోగ బలం వచ్చేసరికి ప్రమోషన్లు అనేవి కొన్ని కనిపించే విధానం కనిపిస్తుంది. కాకపోతే అది తృప్తిదాయకంగా ఉండబోదు. నిరుద్యోగులకి ఉద్యోగాలు అనేవి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నూతనమైనటువంటి అవకాశాలు ఉన్నా కానీ వాళ్ళు అనుకున్నంత రీతిలో, వాళ్ళు అనుకున్నంత స్థాయిలో కనిపించేటట్టుగా లేదు. ఆ యొక్క తృప్తిదాయకం అనేది విధానంగా కనిపించడం లేదు. అయితే వీళ్ళ యొక్క ఆరోగ్యం గురించి చూస్తే ఆరోగ్య సమస్యలలో పెద్దగా వీళ్ళు పడేటట్టుగా తెలియడం లేదు. కాకపోతే వీళ్ళ తల్లిదండ్రులలో ఎవరో ఒకరు కాస్త ఆరోగ్య సమస్యలలో ఇబ్బంది పడేటటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. అది చిన్నదైనా పెద్దదైనా వాటి గురించి ఏం చేయాలో నేను చెబుతాను. అయితే వీళ్ళు కాస్త దైవాత్మకంగా కాస్త ఒక నిగ్రహత అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా వీళ్ళు ఎన్ని రకాలుగా దైవాన్ని పూజించుతాం అనుకున్నా ఆ దైవ పూజా కార్యక్రమాలనికి కొన్ని ఆటంకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వీళ్ళ యొక్క గ్రహ బలం అనేది, గ్రహస్థితులు అనేది సరిగ్గా ఉండదు. సూర్యుడు కాస్త ఉగ్రహం రూపం అనేది చూపిస్తూ ఉంటాడు. కుజ శని బలం అనేది సాధారణంగా ఎలా ఎప్పుడూ ఉండే విధానంగానే ఉన్నా కానీ కొన్ని నూతనమైనటువంటి ఒక సమస్యలలో వీళ్ళు పడడానికి కొన్ని రకమైనటువంటి గ్రహ బలం అనేది కూడా తోడయ్యేటటువంటి మార్గం కనిపిస్తూ ఉంది. కొన్ని నూతన ప్రయత్నాలలో వీళ్ళు విజృంభించినటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే అకస్మాత్ ధనలాభం, అనుకోకుండా కొన్ని రకాలైనటువంటి ధనలాభం కొంతమందికి, అందరికీ కాదు, వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కొంతమందికి కొన్ని రకాలైనటువంటి ధనలాభం తెలియకుండానే వాళ్ళకి కలిగేటట్టుగా కనిపిస్తూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ విషయం గురించి వస్తే వీళ్ళు భూలాభం అనేది పెద్దగా పొందేటట్టుగా కనిపించడం లేదు. రియల్ ఎస్టేట్లో ఎంటర్ అవుతే వీళ్ళు నష్టపూరితంగానే ఉన్నట్టుగా కనిపిస్తుంది. వీళ్ళు అనుకునేటటువంటి పనులు అనేవి కూడా చాలా వరకు ఆగిపోతాయి. అకాలం చాలా కాలం నుంచి కూడా వీళ్ళు కొన్ని పనుల గురించి అవి పూర్తవడానికి వేచి ఉంటున్నా అది ఇంకా డిలే అవ్వుకుంటూనే వస్తూ ఉంటుంది. అవి పూర్తయ్యేటటువంటి మార్గాలు అనేవి కొన్ని కనిపించవు. వీళ్ళు ఒక స్త్రీ వలన కొన్ని మార్గాలలో ఇబ్బందులు పడేటటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. స్త్రీ సంకల్పం అనేది వీళ్ళ జీవితాలలో ఒక బలమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. అయితే వీళ్ళ యొక్క భార్యాభర్తల మధ్యలోనూ అక్రమ సంబంధాలంటూ పెద్దగా ఎటువంటివి కనిపించడం లేదు. కానీ ఇప్పటి నుంచి ఇక మీద నుంచి ఏవైనా నూతనంగా ఎంటర్ అయ్యేటటువంటి మార్గాలు అనేవి కొన్ని కనిపిస్తూ ఉంటాయి. దాని గురించి అప్రమత్తంగా ఉంటే సరిపోతుంది. వీళ్ళ యొక్క గృహయోగం చూస్తే వీళ్ళు స్థానం అనేది నూతన స్థానానికి వెళ్ళేటటువంటి ఒక ఆలోచనలలో వీళ్ళు ఉంటూ ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క మార్గశిరం నెలంతా కూడా వీళ్ళు కొన్ని కొన్ని పనులని వీళ్ళు అనుకున్నట్టుగానే కంప్లీట్ చేస్తారు. కానీ వాటి నుంచి వీళ్ళు అనుకున్నట్టు లాభం అనేది వీళ్ళు పొందలేరు. సంతానం విషయంకి వస్తే సంతానంలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి వీళ్ళు పడే మార్గం కనిపిస్తుంది. సంతానం లేని వారికి సంతాన యోగం అనేది కనిపించడానికి కూడా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆ ప్రయత్నం అనేది విఫలం అవుతుంది. ఈ యొక్క Vruschika Rashi వాళ్ళు కొన్ని కొన్ని జంతువులని వాళ్ళు అనుకోకుండానే కాస్త వేరే మార్గాలలో ఇబ్బంది పెట్టేటటువంటి మార్గాలు కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు చేయవలసినటువంటి పనులు కొన్ని ఏవైతే ఉన్నాయో అవి తెలియజేస్తున్నారు. వీళ్ళు ప్రతి సోమవారం నాడున ఒక 4 సోమవారాల పాటు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని ఓం నమః శివాయ అనుకుంటూ 3 ప్రదక్షిణలు చేయాలి. 3 ప్రదక్షిణలు చేసి ఒక 5 నిమిషాల పాటు శివాలయంలో కూర్చొని వాళ్ళ మనసులో ఉన్నది ఉన్నట్టుగా అక్కడ అది మంచి అయినా చెడైనా కానీ ఆ యొక్క మహాశివుడైనటువంటి దేవుడితో మీరు చెప్పుకున్నట్టుగా అయితే మీ సకల సమస్యలకి కూడా ఒక మార్గం కనిపిస్తూ ఉంటుంది.
ఆ యొక్క మార్గం నుంచి మీరు బయటపడాలన్నా, మీరు పడుతున్నటువంటి యొక్క మనోవేదన, ఆవేదన, ధన నష్టం అనేది, కుటుంబ నష్టం అనేది జరిగేటటువంటి దాంట్లో నుంచి మీరు బయటపడాలన్నా కానీ ఈ యొక్క మహాశివుడి యొక్క ఆజ్ఞ అనేది మీకు ఎంతో అవసరం. మీరు సోమవారం నాడున ఎవరో ఒకరికి కాస్త ఎవరో ఏ ఒక్క వ్యక్తికైనా కాస్త భిక్ష ఏర్పాటు చేసే విధానంగా, అన్నదానం ఏర్పాటు చేసే విధానంగా మీరు చేసుకోగలిగితే, లేదు మనుషులకి మీకు ఇబ్బంది అవుతుందనుకుంటే ఏదైనా గోశాలకు వెళ్ళి గోమాతలకు మీరు వీలైనంత సేవ చేసుకోండి. మీరు సోమవారం రోజున కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటూ నిష్టగా ఉంటే మీరు అనుకున్నటువంటి ఒక స్వలాభం అనేది మీరు పొందవచ్చు. మీరు ఎన్నెన్నో సమస్యల నుంచి, ఎన్నెన్నో బాధల నుంచి కాస్త బాధపడుతున్నా కానీ ఆ యొక్క బాధల నుంచి పూర్తిగా నివారణ అనేది పొందుతారు. మీరు ఈ యొక్క కర్కాటక రాశిలో కొన్ని కొన్ని విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకున్న కొంతమంది ఈ యొక్క మాస ఫలితాల ద్వారాగన జయం అనేది కనిపిస్తూ ఉంటుంది. కొన్ని అకారణమైనటువంటి కారణాల వలన అది ఫెయిల్ అవ్వచ్చేమో కానీ 99% వీళ్ళకి విదేశీ ప్రయాణం అనేది సక్సెస్ అయ్యేటట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సినిమా రంగంలో, రాజకీయ రంగాలలో ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ జీవితం అదే విధానంగా కొనసాగుతుంది. పెద్దగా మార్పు చేర్పులు అంటూ కూడా పెద్దగా ఏమీ కనిపించడం లేదు. నూతనంగా వచ్చేటటువంటివి కూడా ఏమీ లేవు. అవకాశాలు కానీ ఆ యొక్క ప్రమోషన్లు కానీ వాళ్ళు అనుకునే దాంట్లో సాధారణంగానే ఉంటుంది. అయితే ఇదంతా కూడా కేవలం గ్రహచారంకి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే. మీ యొక్క జాతక ప్రకారంగా మీ యొక్క జ్యోతిష శాస్త్రం చూసి మీ పేర్లని, మీ యొక్క ఫోటోలని, మీ యొక్క హస్తముద్రికలని అంజనంలో వేసి అన్ని విషయాలను కూడా పూర్తిగా మేము తెలియజేసి మీ యొక్క సకల సమస్యలకి పరిష్కారం తెలియజేయగలుగుతాం. మన నెంబర్ అనేది స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. మీరు మనకి కాంటాక్ట్ అయినట్టుగా అయితే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటి నుంచి పూర్తి పరిష్కారం అనేది తక్షణమే తెలియజేయగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు.